Praise the lord. బాగున్నారండి? ఈ సమయం అందు సామెతల గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనములో, ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకును, యెహోవా వాని నడతను స్థిరపరచును. చూడండి, మనం ఏదేదో ఊహించుకుంటాం మన పిల్లల విషయంలో, లేకపోతే మన భవిష్యత్తు విషయంలో, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ. కానీ దేవుని స్తోత్రం, ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకుంటాడంట, కానీ యెహోవా వాని నడతను స్థిరపరచును. దేవుడే మన హృదయములో అనుకున్న దానికంటే కూడా అత్యధికముగా దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. దేవుని స్తోత్రం. దేవుడు నాకు ఇచ్చినటువంటి బిడ్డలు విషయంలో మేము అసలు అనుకోలేదండి. ఒక్క ఫోన్ కాల్తో దేవుడు గుడ్ జాబ్స్ దేవుడు మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి పిల్లలకి దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. యెహోవా వాని నడత